వాకాడు ఆర్టీసీ డిపో మేనేజర్ మొండి వైఖరితోనే నిరసనగా నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో శుక్రవారం కార్మికులు ధర్నా నిర్వహించారు. ఉన్నతాధికారులు ఆదేశాలను అమలు పరచకుండా తిప్పే మేనేజర్ సొంత నిర్ణయం తీసుకుని కార్మికులకు ఇబ్బంది పెడుతున్నారని డిపో మేనేజర్కు వ్యతిరేకంగా కార్మికులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎంయుఏ వాకాడు డిపో అధ్యక్షులు ప్రశాంత్ మాట్లాడుతూ డిపో మేనేజర్ కార్మికుల పట్ల మొండి వైఖరి ప్రదర్శిస్తూ కార్మికులను ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. ఇతర యూనియన్ల మాటలు విని డిపో మేనేజర్ సొంత నిర్ణయం తీసుకుని కార్మికుల పట్ల ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఇబ్బంది పెడుతున్నారని అన్నారు.
జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్. వర్ధిల్లాలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం.
వాకాడు డిపో ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశం ప్లకార్డు పెట్టి ప్రదర్శించడానికి కారణం డిపో మేనేజర్ గారు విపరీతమైన మొండి వైఖరితో ప్రవర్తిస్తున్నారు. ఇతర అసోసియేషన్ మాటలు విని ఈయనకు సొంత నిర్ణయాలు తీసుకొని డిపోలో ఉద్యోగస్తుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఉద్యోగస్తులు ఆందోళన నెలకొంటుంది. డిప్యూటీఓ గారు, ఈడీ గారు, ఎండీ గారు ఇచ్చిన సర్క్యులర్ని పక్కన పెట్టేసి నేను చెప్పిందే చేయాలంటూ, నేను చెప్పిందే శాసనం అంటూ శాసిస్తున్నారు. ఉద్యోగస్తుల్ని కక్ష సాధింపులతో ఆప్షన్లకు గురి చేస్తున్నారు. పూర్తి జీతంతో సిక్కు ఒక ప్రభుత్వ డాక్టర్ ఇచ్చిన సిక్కుని పూర్తి జీతం వేయాలని చెప్పి సర్క్యులర్ ఉన్నప్పటికీ డిపో మేనేజర్ గారు ఆబ్సెంట్ వేయాల్సిందే అని చెప్పి కక్ష సాధింపులకు గురి చేస్తున్నారు. ఇదే డిపో మేనేజర్ గారు గతంలో వెంకటగిరి డిపోకి మేనేజర్గా బాధ్యతలు వహించారు. ఆ డిపోలో ఇదే వేధింపులు తట్టుకోలేక ఒక షెడ్యూల్ కులానికి సంబంధించిన ఒక ఏడీసీ ఆత్మహత్యకు గురి చనిపోవడం జరిగింది. ఆ ఆత్మహత్య కారణాన్ని దృష్టిలో పెట్టుకుని ఇతర అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ మేము ఆ కేసు నుంచి మేము తప్పిస్తాము, మీకు న్యాయం చేస్తాము అని చెప్పి డిపో మేనేజర్ ఇక్కడ అనేక విధాలుగా లబ్ధి పొందుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఏమన్నా మీ పర్సనల్ విషయాలు ఉంటే బయట తేల్చుకోవాలి కానీ ఇట డిపోల ఉద్యోగస్తుల్లో ఆందోళన నెలకొనే విధంగా ప్రవర్తించకూడదు. ఇప్పటికైనా ఈ సమస్యలన్నీ మీరు పరిష్కరిస్తారని చెప్పి మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం.